బాబోయ్ సూపర్గా ఉన్నాయి చెట్లు, చూద్దాం పువ్వు అని చెప్పేసి చేయి పెట్టబోతున్నా, తొండ కూర్చో ఉంది. ఎందుకైనా బెటర్ ఒక్కసారి చూసి మీరు జాగ్రత్తగా చేయి పెట్టండి చెట్లతో. చూడండి ఎలా కూర్చో ఉంది అది.
అస్సలాము అలైకుం, hi everyone, welcome to four Shaiks family. ఈ రోజైతే నేను ఒక మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నా. ఎక్కడో కనుక్కొని చూద్దాము. ఎందుకంటే చాలామంది హౌస్ కడతా ఉంటారు, వాళ్ళకి ఇంకా trees కావాలంటే మనకి బల్క్లో ఎక్కడ తీసుకోవాలి హోల్సేల్ అని చెప్పేసి. ఆ trees నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళాను, ఇంకా మళ్ళీ వెళ్ళబోతున్నా నాకు ఇష్టమైన trees తీసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, పదండి అయితే Nurseryకి వెళ్దాము. చాలా సూపర్గా ఉంటాయి, తక్కువ ప్రైజు. ఇంకా అడ్రస్ చెప్పలేదు ఎక్కడో అని అనుకుంటున్నారు కదా, చెప్తున్నా చెప్తున్నా ఒక్క నిమిషం అండి. ఇది మనకి ఎక్కడుందంటే నరసింహకొండ దగ్గర దొడ్ల డైరీ ఉంది, దానికన్నా కొద్దిగా ముందర వెళ్తే అక్కడే ఉంది ఈ Nursery. హ్యాపీగా తక్కువ ప్రైజు హోల్సేల్కే థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ trees ఉన్నాయి ఇక్కడ. బల్క్లో మనకి బాల్కనీ, గార్డెను, హౌస్ కడతా ఉంటే హ్యాపీగా తీసుకోవచ్చు. వాళ్ళు కావాలంటే పార్సల్ చక్కగా చేసిస్తున్నారు. చూడండి ఆ trees ఎలా ఉందో, ఆ వాతావరణం. అది నాకు తెలిసి Nurseryలా అనిపించలేదు. ఫస్ట్ టైం వెళ్ళాను అక్కడ. దానిమ్మ చెట్లు సూపర్గా ఉన్నాయి. ఆ దానిమ్మ చెట్లు ఉన్నాయో అనుకున్నా, కానీ ఈ ఎండాకాలం వల్ల రాలిపోయాయంట. వర్షాకాలంలో ఏమైనా మేబీ తెప్పిస్తారు. చెట్లయితే ఉన్నాయి కానీ దానికి దానిమ్మలు లేవు అని చెప్పారు. చూడండి తొట్లు కూడా వాళ్ళు హోల్సేల్ ప్రైస్కే చాలా రకాల చిన్న సైజు నుంచి పెద్ద సైజు అన్ని రకాలు పెట్టున్నారు. చెట్లు ఇంకా మట్టి ఏది లే ఇది లేదు అది లేదు ఏమీ మనకు అవసరం లేదు, అక్కడ వెళ్ళిపోతే చాలు. ఇంకా గార్డెన్, బాల్కనీ ఏదైనా హ్యాపీగా అన్నీ తీసుకొని వచ్చేయచ్చు. ఎంత తక్కువ ప్రైస్, థర్టీ రూపీస్ నుంచి ఏందండి ఆ చెట్లు ఏంది అసలు, ఆ పూలు అది డిఫరెంట్గా ఉన్నాయి. ఆ చెట్లు కూడా ఆ ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి, మనకి Flowers చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళండి. నేను సెకండ్ టైం మళ్ళీ వెళ్ళి trees తీసుకోవద్దామంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా అసలు వర్షమే లేదు. అసలు Nelloreకైతే ఈ వర్షమే అసలు రావట్లేదు. ఆ ఎండ ఎలా కాస్తుందంటే అబ్బో బీభత్సంగా ఉంది. ఆ చెట్లకు చూసుకోకపోతే ఇంకా పోతాయన్నీ అని చెప్పేసి అప్పటి నుంచి నేను తీసుకురాలేదు. ఆ చెట్లు చూస్తుంటే నిజంగా వచ్చింది ఒక చెట్టు తీసుకోవడానికి, ఇంకా తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఎండ వల్లే. కానీ చూడండి కనకాంబరం చెట్టు, తులసి చెట్లు అన్నీ చాలా రకాల.
ఇదెంత మా చెట్టు ముందుండేది? ఎయిటీయా?
Three hundred.
Three హండ్రెడా? అలాంటి పూలది ఒకటి ఒక రెక్కతో వచ్చేది థర్టీ రూపీస్ అని ఉన్నాయి చెట్లు. ఎక్కడున్నాయి? అయిపోయా? ఇప్పుడు లేవా?
ఫిఫ్టీ రూపీస్లో ఉంటాయి అవి.
అదే ఒక రెక్కలాగా వచ్చి ఈ కలర్లో రెడ్ కలరు
అక్కడ కర్రలు పెట్టున్నాయి కదా, అక్కడ వచ్చి ప్యాకెట్
ఉన్నాయా? అదే దానిమ్మ చెట్లు ఉన్నాయా?
అటు సైడ్ ఉన్నాయా నేను చెప్పిన చెట్టు?
అక్కడ స్టిక్స్ కట్టున్నాయి కదా, అన్ని కటింగ్ పెట్టున్నారు.
ఆహా!
ఫ్లవర్ అంటే మీకు ఎక్కువగా కనపడదు.
అంటే అది అలాగే వస్తుందా?
అవును, దాని డిజైన్ కూడా చేస్తారు.
అదే డిజైన్ చేసినట్టుంది.
వదిలేస్తే రఫ్గా వచ్చేస్తుంది. దీన్ని లేయర్ లేయర్గా సెట్ చేస్తారు.
రఫ్‌గా వచ్చే అదే డిజైన్ చేసింది బాగుంది. ఏం చెట్టు ఇది? అంటే షో షోకొచ్చింది. బాగుంది. ఇక్కడ ఉన్న అన్ని trees వచ్చేసి హోల్‌సేల్ మీకు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా రకాలున్నాయి. నేను ఒక్కసారి వచ్చాను. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చాను trees తీసుకుందాం అని చెప్పేసి. అలాగే మీరు కూడా అందరూ పర్చేస్ చేస్తారు కదా అని. చూడండి ఎంత బాగున్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ Flowers, చెట్లు చూడండి ఎంత కలెక్షన్ ఉందంటే వీళ్ళ దగ్గర trees చూడండి. అయినా హోల్‌సేల్‌లో పర్చేస్ చేసుకోవాలన్నా, ఇంటికి గార్డెన్‌లో ఎక్కువగా మనం చెట్లు వేసుకోవాలన్నా ఇక్కడ తీసుకుంటే చాలు, హ్యాపీగా తక్కువ ప్రైస్‌కే మనం గార్డెన్‌లో వేసుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయో. ఎంత బాగుందో. ఏందో ఊటీ, కేరళ అలా వచ్చేసినట్టుంది ఇక్కడ trees, ఆ గాలి, వాతావరణం చూస్తుంటే నిజంగా. చూడండి ఎలా ఉందో. మున్నారు అది గుర్తుకొస్తుంది కదా నిజంగా. చూడండి వెనక చూడండి ఎంత పెద్దది ఉందో అసలు. ఇక్కడ ఉన్న trees చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇది నిమ్మకాయ చెట్టు అనుకుంటా. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ చూడండి. అన్ని షో చెట్లు. ఒక్క నిమిషం నేను చూస్తాను నిమ్మకాయ షో చెట్టు అని. షో trees గార్డెన్లో అలా వేసుకోవడానికి. ఆహా, ఈ ఈ ట్రీ అంటే నాకెందుకో చిన్నప్పటి నుంచి భలే ఇష్టం, షోగా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగుందో కదా నిజంగా, ఎంత పెద్దది ఉందో. చిన్న సైజ్ కూడా ఉంది, పెద్ద సైజ్ కూడా ఉంది. చాలా రకాలు ఉన్నాయండి చెట్లయితే. ఇంత తక్కువ ప్రైస్ అంటే మీకు చాలా తక్కువ ప్రైస్లో మంచి గార్డెన్ని డెకరేషన్గా బాగా హ్యాపీగా సూపర్గా చేసుకోవచ్చు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, నిజంగా చాలా రకాలు ఉన్నాయి కదా. ఇది చూడండి ఎట్టుందో, ఎంత బాగుందో అసలు. ఆ డిజైన్ చూడండి, ఫ్లవర్ వచ్చేసి ఎంత బాగుందో కదా నిజంగా. మరి ఈ ట్రీ ఏందో చూద్దాము. చిన్న చిన్న ఏందో చూడండి, పండూస్లా ఉన్నాయి. మరి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇవేందో పాము పైన చర్మం ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది ఏందో ఇది trees. అయ్యో బాబోయ్ ఎంత పెద్దది ఉంది చూడండి. ఇంకా షో trees గార్డెన్లో వేసుకునేటివి చూడండి, కలర్ఫుల్ చూడండి అసలు. దీంట్లో కలర్స్ ఎన్ని ఉన్నాయంటే చూపిస్తాను ఒక నిమిషం. అమ్మో ముళ్ళున్నాయి దీనికి. ఇటు చూడండి Yellow colour, pink colour, orange colour. ఒక్క నిమిషం చూపిస్తాను, ఎందుకంటే ముళ్ళున్నాయి దీనికి, తాకాలంటే భయం వేస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. పింక్ కలరు, కనకాంబరం కలరు, అందులో ఎల్లో కలరు, ఇంకా డార్క్ పింక్, చాలా రకాలు ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. వెళ్తా ఉంటే వస్తానే ఉంది. నిజంగా బల్క్లో తీసుకొని బాగా మనం గార్డెన్ డెకరేషన్ చేసుకుంటే ఎంత బాగుంటుందో. కానీ వర్షాకాలం రావాలి. మన Nellore లో అస్సలు వర్షమే లేదు. వర్షాకాలం ఉంటే వేసుకుంటే సూపర్గా ఉంటుంది గార్డెన్ కదా. నేను చాలా వేశాను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి, కానీ అన్నీ పోయాయి. ఈ ఎండ ఎలా ఉందంటే మన Nellore లో చూడండి, ఈ ట్రీ చూడండి ఎలా ఉందో. మన Nellore లో అస్సలు వర్షమే లేదండి. వర్షం ఉంటే కానీ మనం హ్యాపీగా వేసుకోవచ్చు. కానీ trees వేసిన తర్వాత వాళ్ళని చక్కగా నీళ్లు వేయాలి, ఇంకా ఎరువు వేసుకుంటా ఉండాలి, ఇలా మనం చూసుకుంటా ఉండాలి. ఏదో వేసామా అలా మనం పట్టించుకోకపోతే ఇంకా చెట్లన్నీ పోతాయి కదా. నిజంగా భలే బాధేస్తుంది, ఎందుకంటే చెట్లు పోతే మనం అంత హ్యాపీగా అన్నీ వేసిన తర్వాత చెట్లు ఏందబ్బా ఇలా అయిపోయాయి అని చెప్పేసి. చూడండి షో కోసం ఎంత బాగుందో కదా, ఎక్సలెంట్ అసలు trees. ఆహా, ఇక్కడైతే ఒక్క నిమిషం ఇటు చూడండి, చూడండి ఎలా ఉందో. ఏందో మనం నిజంగా ఏందో మున్నారు, ఊటీ, కేరళ అలా వచ్చినట్టుంది కదా నిజంగా. చూడండి ఈ ట్రీ చూడండి ఒక్కసారి ఎంత బాగుంది. ఇక్కడ చూసారా తొట్లు, మనం కావాలన్నా హోల్సేల్లో బల్క్గా మనం తీసుకోవచ్చు. ఎన్ని ఉన్నాయో చూసారా? ఓయమ్మో చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా లోపల వెళ్తా ఉంటే చెట్లు Nursery వస్తానే ఉంది, వస్తానే ఉంది. చూడండి ఎలా ఉందో పక్కనంతా చూసారుగా. ఇక్కడ మట్టి కూడా ఉంది. మట్టి కూడా మనకు కావాలంటే వాళ్ళు ఎంత కావాలో మట్టి కూడా తీసిస్తారు. చూడండి ఇదిగోండి మట్టి. ఇంకా పక్కన చూడండి తొట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలు, చాలా రకాలు ఉన్నాయి తొట్లు. మనకు మట్టి మొత్తం సెట్ చేసి ఇస్తారు. ట్రేస్ కూడా చిన్న చిన్న చెట్లు మనం వేసుకున్న తర్వాత పెద్దదిగా మళ్ళీ మార్చుకొని వేసుకోవాలంటే చూడండి ఈ ట్రేస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ట్రేసు ఇంకా Nursery. అయ్యో బాబోయ్! వెళ్తుంటే వస్తానే ఉంది, వస్తానే ఉంది. ఎలాగో trees తీసుకుందామని వచ్చాను. సరే అని చెప్పేసి వ్లాగ్ వేస్తే మీ అందరు కూడా కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది, ఇంట్లో మన trees తీసుకోవాలని చెప్పేసి. కానీ చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ Nursery అయితే. ఇన్ని రకాల చెట్లు, ఫ్రూట్స్వి మనకి ఏది లేదు అన్నట్టు లేదు, అన్నీ ఉన్నాయి. కూరగాయలు, ఫ్రూట్స్, Flowers అన్ని రకాలున్నాయి. హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. ఇంకా అడ్రస్ ఎక్కడో అంతా చెప్తాను చూడండి. ఇది చెట్టు కొరైటిన్ అంటారు దీన్ని, నాకు తెలిసి అదే అనుకుంటా. చూడండి ఒకసారి, ఏ చెట్టో తెలీదు, కనుక్కుందాం ఒకసారి అడిగి. ఆరెంజ్ కలర్లో ఉంది, ఇంకోటి ఎల్లో కలరు. అబ్బా చాలా హవాది అవుతుంది. ఇక్కడ ఉన్న చెట్లన్నీ చూడండి, నేరేడు పళ్ళు, ఇంకా టేకు చెట్లు, జాంకాయ, సబ్జా చెట్టు, చూడండి మామిడికాయ చెట్టు, చూడండి జాంకాయ చెట్టు ఉంది. అన్నీ ఇక్కడ పండ్ల చెట్లు చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో చూసారుగా. వచ్చింది ఎప్పుడు చూడండి, చందమామ కూడా వచ్చేస్తుంది, చీకటి పడిపోతుంది. ఇంకా వెళ్ళాలి, టైం అవుతుంది. సరే అంతలోపు మీ అందరికి చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత పెద్దది ఉందో మామిడికాయ చెట్టు. పెద్ద పెద్ద gardens అవి ఉంటాయి కదా వేసుకోవడానికి, సూపర్గా ఉన్నాయి కదా. ఓయమ్మ ఇంకా వస్తానే ఉన్నాయి, నేను ఇంకా అయిపోయా అనుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నా. చూడండి ఎన్ని trees ఉన్నాయో. ఆ నాకు కావాల్సిన ట్రీ ఇక్కడ ఉంది. ఇందా నుంచి ఎక్కడుందో సరే నాకు కావాల్సిన ట్రీ లేదు, నేను వెళ్ళిపోదాము అనుకున్నా. కానీ ఫైనల్గా నాకైతే నాకు కావాల్సిన ట్రీ అయితే దొరికేసిందబ్బా. చూడండి, ఈ ట్రీ కోసం వచ్చాను నేను. ఎందుకంటే ఈ ట్రీ నేను ఇంట్లో తీసుకుని వెళ్ళి వేసాను, కానీ ఎండలో దాన్ని పట్టించుకోకపోగా పోయింది. అందుకని నేను మళ్ళీ వచ్చేసాను. ఇది చూడండి ఎంత బాగుందో కదా, డార్క్ కలర్ పింకు, ఇంకా లైట్ పింక్ కూడా ఉంది, బేబీ పింకు, వైట్ కలరు. చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ ఉంది. కానీ బేబీ పింక్ కన్నా నాకెందుకో డార్క్ పింకు, రెడ్ కలర్, ఇంకా పింక్ కలర్ అయితే నచ్చింది. ఎందుకంటే ఇది చూడ్డానికేమో రోజా పూలా అనిపిస్తుంది, అంత బాగుంది. అందుకని తీసుకుందామని వచ్చాను. ఆహా, వైట్ కలర్లో ఇంకా బాగుంది. పక్కన వైట్ వేస్తే సూపర్గా ఉంటుంది కదా పింక్ పక్కన. ఒకటి తీసేసుకుందామా అయితే? ఒకటి రెడ్, ఇంకా పింకు, వైట్ కలర్ మూడు తీసుకుంటున్నా.
బాబోయ్ చూడండి, నేను సూపర్గా ఉన్నాయి చెట్లు చూద్దాం పువ్వు అని చెప్పేసి చేయి పెట్టబోతున్నా, తొండ కూర్చో ఉంది. ఎందుకైనా బెటర్ ఒక్కసారి చూసి మీరు జాగ్రత్తగా చేయి పెట్టండి చెట్లతో. చూడండి ఎలా కూర్చో ఉందో అది. ఈ చెట్లన్నీ చూడండి ఎంత బాగున్నాయో. బంతి పూల చెట్లు అన్నీ వెనకబెట్టేస్తున్నారు వీళ్ళు. నేనైతే ఇంత దూరం వచ్చి నాకు కావాల్సిన చెట్లు లేవే అని వెళ్ళిపోయేదాన్ని, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది నాకు కావాల్సిన చెట్లు ఇక్కడ ఉన్నాయి అని చెప్పేసి. చూడండి, ఇది ఒక చెట్టు తీసుకుంటున్నా, ఎందుకంటే వర్షం లేదు, ఎక్కువ తీసుకుందామంటే వర్షమే లేదు. వర్షం ఉండుంటే చాలా ఎక్కువ తీసుకొని నేను గార్డెన్లో అంతా వేసేదాన్ని. ఇంకోసారి నెక్స్ట్ టైం కొద్దిగా వర్షం పడితే మాత్రం ఇక్కడ వచ్చేసి మంచి trees అన్నీ తీసుకొని చక్కగా గార్డెన్లో వేసుకోవచ్చు బాల్కనీలో. ముందైతే మా బాల్కనీలో సూపర్గా నేను చెట్లన్నీ వేసున్నా, కానీ ఈ ఎండాకాలం వల్ల అన్నీ పోయాయి. Okay friends.
ఇంకా అన్ని చెట్లకి వాళ్ళు నీళ్లు చూడండి ఎలా సప్లై చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ లాగా కట్టి అక్కడి నుంచి మోటార్ నుంచి అక్కడ రావడం, వాళ్ళు చెట్లకి వేయడం సూపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా నాకు చాలా బాధేసింది ఏంటంటే, వెనక లాస్ట్ సైడ్ ఉన్న చెట్లు మేము తొట్టులో వేసాం కదా మేడం, అది సేల్ ఇప్పుడే కాదు వన్ మంత్ తర్వాత ఇస్తాము, ఇప్పుడు ఇవ్వమన్నారు. ఇంకేముంది, నెక్స్ట్ మంత్ వచ్చి trees పర్చేజ్ చేసుకుందామని వచ్చేసాము. ఆగండి ఆగండి, ఇంకా అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ఇంకా నెక్స్ట్ పార్ట్ ఇదే నర్సరీలో మీ అందరి కోసం ఆర్టిఫిషియల్ Flowers తొట్లు మీకు డెకరేషన్కి ఇంట్లో పెట్టుకోవడానికి సూపర్గా ఉన్నాయి, వేయబోతున్నా, వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.